అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఒకటి గురుపుష్య యోగం. శక్తివంతమైన రోజున ఇలా చేస్తే అఖండ రాజయోగం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుపుష్య యోగం చాలా శక్తివంతమైనది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే గురుపుష్యమి మహాశక్తివంతమైనదిగా పండితులు తెలియజేస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం వేళ గురుపుష్య యోగం ఏర్పడింది. ఈ శక్తివంతమైన గురుపుష్య యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ గురుపుష్య యోగం రోజున కొన్ని పనులు చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ గురుపుష్యమి రోజున ఉదయం ఆరు గంటల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ సమయంలో అమృత ఘడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయంలో చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల మంచి ఫలితాలను పొందుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏమున్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. గురు పుష్యమి రోజున ఏ పని చేసినా విజయవంతం అవుతుందని పండితులు చెబుతున్నారు. ఈ గురు పుష్యమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున పసుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఆడవాళ్ళు ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. తరువాత లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించి మీ సమస్యలను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే ఈ గురు పుష్యమి రోజున మీ పూజ గది ముందు కూర్చొని కనకధార స్తోత్రం చదివితే, చదవలేని వారు మూడుసార్లు వింటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. అలాగే ఈ గురు పుష్యమి రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే అతి త్వరలోనే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. భవిష్యత్తులో బంగారు యోగం వరిస్తుంది. స్వర్ణ గణపతి మంత్రం ప్రభావం వల్ల తరచూ బంగారం కొంటూ ఉంటారు. కాబట్టి మీకు వీలైతే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణప్రాప్తం కురు కురు స్వాహ. ఈ శక్తివంతమైన స్వర్ణ గణపతి మంత్రాన్ని ఈ పుష్యమి రోజున ఇరవై ఒక్కసార్లు జపిస్తే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ఊహించినంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అలాగే శక్తివంతమైన రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ గురు పుష్యమి రోజున పుష్యమి నక్షత్రం ఏర్పడిన సమయంలో కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుందట.
అంతటి పవర్ పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కార్తీక మాసంలో వచ్చే పుష్యమి నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు. ఈ గురుపుష్య నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచిది. ఈ గురుపుష్యమి నక్షత్ర సమయంలో బంగారం, వెండి, భూమి, వాహనాలు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు ఇలా ఏవైనా కొనుగోలు చేస్తే అది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. గురుపుష్య యోగంలో బంగారం కొనడం వల్ల మీ శ్రేయస్సు పెరుగుతుంది. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. బంగారం మీ అదృష్టాన్ని పెంచుతుంది. బంగారం కొనలేకపోతే గురుపుష్యయోగంలో పసుపు కొనండి. పసుపు మీ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది, మీ పనిని విజయవంతం చేస్తుంది. ఐదు రూపాయల విలువైన పసుపు మీ జీవితంలోకి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ గురుపుష్యమి వేళ లక్ష్మీదేవిని పూజించడం వల్ల డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన రోజున పిసిరింత బంగారం కొన్నా సరే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే గురుపుష్యమి రోజున బంగారం కొన్నా అంతకంటే రెట్టింపు ఫలితం ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ గురుపుష్యమి రోజున పసుపు రంగులో ఉండే ఏ వస్తువులను కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు దేవుని ఫోటోలను కొనుక్కుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ ప్రత్యేకమైన రోజున వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని నమ్మకం. అలాగే ఈ గురుపుష్యమి రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ గురువారం నాడు ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్తో ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను రాసి ఆ పేపర్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతాయి. గురు పుష్యమి అంటేనే పసుపు రంగుతో సంబంధం ఉంటుంది. కాబట్టి గురువారం నాడు పసుపు రంగుతో కూడిన పరిహారాలు పాటిస్తే అపార ధనయోగం లభిస్తుంది. కాబట్టి గురుపుష్యమి రోజున ప్రతి ఒక్కరూ గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు శుభానికి, అదృష్టానికి గుర్తు. కాబట్టి ఈ పుష్యమి రోజున ఎవరైతే తమ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తారో ఆ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంటికున్న దరిద్రం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ గురువారం నాడు మీ పూజగదిలో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. పూజ సమయంలో పసుపు రంగు పువ్వులు సమర్పించాలి. మీరు పుష్యమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బు కష్టాలు లేకుండా సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్తారు. నూట ఎనిమిది సార్లు జపించలేని వారు తారక మంత్రాన్ని మూడు సార్లు జపించండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని తారక మంత్రాన్ని మూడుసార్లు పఠించడం వలన మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యమి రోజున ఇంట్లో పూజ చేసుకుని ఈ తారక మంత్రాన్ని పఠిస్తే మీ సమస్యలన్నీ త్వరగా తొలగిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక గురు పుష్యమి నాడు సాయంత్రం ఆరు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలను వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ గురు పుష్యమి రోజున మీరు అప్పు తీసుకున్న వ్యక్తికి ఎంతో కొంత డబ్బులు ఇస్తే మీ అప్పు త్వరగా తీరిపోతుంది. ఈ రోజున చేసే దాన ధర్మాలను చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఆకలితో ఉన్నవారికి మీ శక్తి మేరకు ఆహారం దానం చేయండి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ గురు పుష్యమి రోజున గురువు పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ పవిత్రమైన రోజున ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది అత్యుత్తమ సమయం. నూతన కార్యక్రమాలు, శుభకార్యాలు, గృహ నిర్మాణాలు ఏవైనా సరే ఈ కార్తీక మాసంలో వచ్చే గురు పుష్యమి రోజున చేపడితే ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుందని, శుభం చేకూరుతుందని నమ్మకం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.